హలో దోస్తులు, ఏంది పాప బాగా ట్రెడిషనల్ ఉంది అనుకుంటురా? ఇవాళ మేము గుడికి పోతున్నాం. గత 2 మంత్స్ నుంచి అలా అనుకుంటున్నాం, ఇవాళ కుదిరింది. సో గుడికి పోతున్నాం మేము.
ఓకేనా? తీసుకోవచ్చు, ఏం కాదు. ఎందుకంటే పోతే పోతాం. ఏం తీయాలి? ఈ గుడి nimishamba devi గుడి ఎదురుంగున్న గుడి ఇది. అక్కడెక్కడ ముట్టియాలనో తెలవక ఎదురుంగున్న ఈ గుడికి, అంటే ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఉంటుంది అన్నట్టు, ఇక్కడికి వచ్చి ముట్టిస్తుంది. ఎక్కువసేపు రాదు.
అక్కడ ఆమె ఏం చేస్తుందో అనుకుంటుర్రా? మామూలుగా లక్కీ డిప్పు అని అదని ఇదని వచ్చి చెప్తారు చూడండి, అది ఏమో రాసుకుంటారు, ఫోన్ నెంబర్ రాసుకుంటారు. ఆ డీమార్ట్ దగ్గర, షాపింగ్ మాల్ దగ్గర ఇట్లనే ఉంటారు. ఇప్పుడు గుడి కాడ కూడా కనబడ్డారు, సీరియస్గా మాట్లాడతారు మొత్తానికి. దేనికి దేనికి చేంజ్ దేనికి?
వాళ్ళకి ఇద్దామని
పులిహోర లడ్డు, లడ్డు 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 పులిహోర అమ్ముతారు ఫ్రెండ్స్. మేము ఒక పులిహోర ప్యాకెట్ తీసుకున్నాం. చూసినాం, అంతేమనిపించాల. తీసుకున్నావా పులిహోర?
తీసుకున్నా.
రైస్ నాకు
ప్రసాదం అట్లా
ప్రసాదం అంట, ప్రసాదం.
వచ్చేసిన. ఇందాక వీడియో అంతా చూసారు కదా, మేము nimishambika devi దగ్గరికి వెళ్ళినాము, వచ్చినాము. ఇక ఆడ రియాలిటీ ఏంటంటే మేము అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళినాము, దర్శించుకున్నాము, వచ్చినాము. స్టార్టింగ్ నుంచే కొంచెం డిస్టర్బ్గా అనిపించింది. క్యూ లైన్లో పోతున్నాము. ఫస్ట్ ఏం చెప్పారంటే హెయిర్ లీవ్ చేయొద్దు అన్నారు. సరే టై చేసుకున్నాము, ఓకే, దానికి ఏం అనిపించలే. లోపలికి వెళ్ళినాము. రౌండ్ చేసేటప్పుడు ఏమంటారు, జెంట్స్ లేడీస్ సపరేట్ సపరేట్గా ప్రదర్శనలు చేయమన్నారు. అది కొంచెం మంచిగా అనిపించలేదు మాకు. ఒక ఒపీనియన్ ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చినప్పుడు ఇద్దరు కలిసి ప్రదర్శనలు చేద్దాం అనుకుంటారు కదా, అట్లా చేయాలనిపించింది. అది ఓకే చేసినాము. అమ్మవారి దర్శనం అయిపోయింది. పక్కన అదే గుళ్ళో చిన్నగా వినాయకుడు, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, శివాలయం అవన్నీ ఉన్నాయి. హనుమాను అవందరూ ఉన్నారు. వాళ్ళందరూ దర్శించుకున్నాము. మెయిన్ పాయింట్ ఏంటంటే కొబ్బరికాయ కొట్టడానికి ప్లేస్ దొరకలేదు మాకు. మొత్తం గుళ్ళ దర్శనం అయిపోయింది, అంత అయిపోయింది. కొబ్బరికాయ కొడదామంటే ప్లేస్ లేదు. ఆడ అడిగితే ఏమన్నారంటే అటు గల్లీలో పోవాలమ్మా అన్నారు. గుడి వచ్చి ఒక పక్కన ఉంది, కొబ్బరికాయ కొట్టేది ఇంకో పక్కన ఉన్నది. కొంచెం దూరం పోయి కొబ్బరికాయ కొడితే మళ్ళీ నీళ్ళు తాగొద్దట. మరి ఇది అదంతే ఏందో. సరే నీళ్ళు తాగొద్దు, ఓకే, ఒపీనియన్ ఓకే బాగానే ఉంది. కానీ నీళ్ళు ఎట్లయినా వేస్ట్ అయిపోతున్నాయి కదా కొబ్బరికాయ నీళ్ళు. అక్కడ చిన్న చొంబో ఏదో ఒకటి పెడితే అందరంలో పోస్తారు, దాన్ని దేనికైనా యూజ్ చేసుకుంటే మంచిది అనిపించింది. ఆడ కొబ్బరికాయ కొట్టినాము. ఆడ దీపాలు ఏమంటారు అవన్నీ అమ్ముతున్నారు, ఒత్తులు దీపాలు అవన్నీ. కానీ అవన్నీ ఏం తీసుకోకండి, అది ఈడ ముట్టియడానికి ప్లేస్ కూడా లేదు. ఏమన్నా పక్కన ఒక బిల్డింగ్లో ఒక పెద్ద హాల్ పెట్టినారు, హాల్లో పోయి ముట్టిపోరు అని అంటారు. దేవత ఉన్నది ఒక కాడ, అవి ఉన్నాయి ఒక కాడ, కొబ్బరికాయలు ఉన్నాయి ఒక కాడ. ఇదంతా కొంచెం డిస్టర్బ్గా మాకు అనిపించింది అన్నట్టు. సో అమ్మవారి దర్శనం మంచిగా అయింది, కానీ డిస్టర్బెన్స్ అనేది కొంచెం మాకు నచ్చలేదు. నెక్స్ట్ టైం వాళ్ళని ఉంటే దాన్ని ఇంకా డెవలప్ చేస్తే మంచిది. మేము వచ్చేటప్పుడే ఆడ మైకులు పెట్టి అంటారు డెవలప్ చేస్తాం డెవలప్ చేస్తాం అని. ఇక డెవలప్ చేస్తుంటే మంచిగానే ఉంటుంది, కానీ క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువనే వస్తుంది. మేము ఫెస్టివల్ టైంలో అయినా అసలు అందరూ ఉరికోతారులే ఎవ్వరు ఉండరు అన్నట్టుగా పోయినాం, కానీ బాగానే మాకు నార్మల్గానే ఒక 45 మినిట్స్ ఏమో పట్టింది దర్శనం అయిపోయేసరికి. సో ఇది మా ముచ్చట. ఇప్పుడు ఏం చేస్తామంటే, ఎంతసేపు ఒక్కదాన్నే ఉన్నా కదా ఫ్రేమ్లా, మా పర్సన్ కూడా రావాలి కదా, ఆయన కూడా వస్తాడు, ఇద్దరు మళ్ళీ ఒకటి చెప్తాం. సో ఇది మా ముచ్చట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొట్టడం మాత్రం మర్చిపోవద్దు పిగులు.
అంతే.
బాయ్.
బాయ్.